Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న మూవీ విశ్వంభర. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ ఇంతవరకు రిలీజ్ కాలేదు. అయితే ఆ మధ్య ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే పర్వాలేదు అనిపించింది. దీంతో ఆలోచనలో పడ్డ మేకర్స్ విఎఫ్ఎక్స్ పై ఫోకస్ పెట్టారు. పెద్ద సంస్థకు విఎఫ్ఎక్స్ వర్క్ అప్పగించారు. మెగాస్టార్ Chiranjeevi గ్రాఫిక్స్ విషయంలో ఎలాంటి విమర్శలు రాకూడదని, ఆడియన్స్ థ్రిల్ ఫీల్ అయ్యేలా మంచి క్వాలిటీతో ఉండాలని సీరియస్ గా చెప్పారట. అందుకనే విఎఫ్ఎక్స్ కోసం షాకింగ్ బడ్జెట్ ఖర్చు చేస్తున్నారని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. ఇంతకీ విఎఫ్ఎక్స్ బడ్జెట్ ఎంత? విశ్వంభర వచ్చేది ఎప్పుడు? విశ్వంభర విఎఫ్ఎక్స్ వర్క్ కోసం మేకర్స్ 75 కోట్లు ఖర్చు పెట్టారని ఇండస్ట్రీ సర్కిల్స్ లో వినిపిస్తుంది. Chiranjeevi సినిమాకు కేవలం విఎఫ్ఎక్స్ బడ్జెట్ కోసమే ఇంత ఖర్చు పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఈ మూవీ కోసం పలు విదేశీ నిపుణులు వర్క్ చేస్తున్నారని తెలిసిందే. ఒకటికి 10 సార్లు క్వాలిటీ చెకింగ్ చేస్తుండడం వలన ఆలస్యం అవుతుందట. ఈ గ్రాఫిక్స్ వర్క్ కంప్లీట్ అయ్యి అనుకున్న విధంగా మంచి క్వాలిటీతో వచ్చిందనే నమ్మకం వచ్చిన తర్వాతే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాలని మెగాస్టార్ నిర్ణయం తీసుకున్నారట. అందుకనే మిగిలిన సినిమాల రిలీజ్ డేట్స్ వస్తున్నాయి, కానీ విశ్వంభర విడుదల తేదీ రావడం లేదు. Chiranjeevi బోలో శంకర్ రిలీజ్ అయి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాలని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జూలై 24న విశ్వంభర రావడం ఖాయమంటూ ప్రచారం జరుగుతుంది. కానీ మేకర్స్ నుంచి మాత్రం రిలీజ్ డేట్ పై క్లారిటీ రాలేదు. ఈ సినిమాకి బయట హైప్ సంగతి ఎలా ఉన్నా విశ్వంభరలో విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగా వస్తున్నాయని టీంలో వినిపిస్తున్న మాట. మొత్తం ఫైనల్ చెక్ అయ్యాక ట్రైలర్ కట్ ని ప్లాన్ చేస్తారట. ఎలాంటి తొందరపాటు లేకుండా బెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతిదీ వశిష్ఠతో పాటు చిరుకి బాగా సన్నిహితంగా ఉండే పలువురు టాలీవుడ్ సీనియర్లు ఇందులో పాలు పంచుకుంటున్నారనే టాక్. మరి లేట్ అయినా లేటెస్ట్ గా వచ్చి విశ్వంభర అద్భుత విజయం సాధిస్తుందన్న ధీమా అయితే మెగా ఫ్యాన్స్ లో కనిపిస్తుంది.